ఈరోజు మన భారత స్వాతంత్ర దినోత్సవం. అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. అది 15 ఆగస్టు నాడు మన narayankhed నియోజకవర్గ కురుమ సంఘం, కురుమ సంఘం మరి మండలాల ఏర్పాటై మరి మమ్మల్ని అందరి సమావేశం పిలిచినందుకు నాతో పాటు నా స్థానిక శాసనసభ్యులు సోదరుడు సంజయ్ రెడ్డి గారికి, మరి మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ శంకర్ గారికి, వైస్ చైర్మన్ శంకర్ గారికి, మరి వినోద్ గారికి, మరి ఇంకా ఉన్నటువంటి వర్గం ఉంది అధ్యక్షుడు నవ యువకుడు ఉత్సాహవంతుడు కొండ నరసింహ గారు, మరి యువత అధ్యక్షుడు వెంకట్ గారు, గౌరవ అధ్యక్షులు అంజన్న గారు, narayankhed మండల అధ్యక్షుడు నవనాథ్ గారు, narayankhed మున్సిపల్ అధ్యక్షుడు శాస్త్రి గారు, నాగరిక మండల అధ్యక్షుడు శ్రావణ్ గారు, మనూర్ మండల అధ్యక్షుడు మల్లేష్ గారు, కంకి మండల అధ్యక్షుడు సంగ్రామ్ గారు, నిజాంపేట్ అధ్యక్షుడు నరసింహ గారు, కలేర్ అధ్యక్షుడు సాయిలు గారు, సిగాపూర్ అధ్యక్షుడు కృష్ణ గారు. అంటే మండల వారీగా మీ అధ్యక్షులతో పాటు మీ కార్యవర్గం అందరికీ పేరు పేరున ఈరోజు దాంతోపాటు మా ప్రెసిడెంట్ గారు, మా దళిత నాయకులు.
న్యాయ నిర్ణేతలు మీరే. మీరు ఇగో సంజయ్ రెడ్డి మంచి చేస్తే సంజయ్ రెడ్డి, ఇంకా వేరే నాయకుడు మంచి చేస్తే వేరే నాయకుడు. కాబట్టి ఏ పార్టీ కాంగ్రెస్ పార్టీ మంచి చేస్తే కాంగ్రెస్ పార్టీ. అట్లా మీకు ఎంత నుంచి కూడా చేసిన పార్టీలను గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ముందు ముందు మన అన్న మాట మీద నిలబడుతున్నామా లేదా, ఇచ్చిన హామీలు అన్ని నెరవేర్చుకుంటున్నామా లేదా, ఒకటొకటి లేకుండా రుణమాఫీ చేసి చూసుకుంటున్నామా? రుణమాఫీ చేసి 80% మందికి అయింది. ఇక అన్ని చేసినాం, అన్ని టీచర్లు అపాయింట్ చేసినాము, ఫస్ట్ డే పుస్తకాలు కాపీలు ఇచ్చినాము, మెస్ ఛార్జీలు కాస్మెటిక్ ఛార్జెస్ పెంచినాము, 60,000 ఉద్యోగాలు ఇచ్చినాము అని అయినా అందరూ రైతు బంధు రైతు బంధు. లాస్ట్ రేవంత్ రెడ్డి కష్టపడి కష్టపడి ఏదో కింద మీద పడి లాస్ట్ రైతు బంధు కూడా ఇచ్చింది. అవి అప్పుడు జరుగుతుంది గుర్తుమంటారు అందరూ, అవి కాంగ్రెస్ చేస్తున్నారు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు, 15 నుంచి రేషన్ కార్డు ఇవ్వలేదు, రేషన్ కార్డు ఇస్తున్నారు. మరి ఇవన్నీ ఒకటి ఇంకా అన్ని అయిపోతుంది, అన్ని అమలు అయిపోతుంది. ఆడ ఖజానా ఖాళీ ఉంది. ఏం చేసారు మీరు? లక్ష మొత్తం 8 లక్షల కోట్లు అప్పు చేసిపోయారు. ఏం చేసారు? కాళేశ్వరంకు 1,20,000 కోట్లు. రాజశేఖర రెడ్డి ఉండగా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు మనకు 49,000 కోట్లతోని, సారీ 89,000 కోట్లతోని లాస్ట్ మనకు ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి 16 లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వాలని చెప్పేసి ఆయన పెట్టాడు. ఈయన ఇంకా 50-60 లక్షలు ఎక్కువ ఖర్చు పెట్టాడు. కానీ కాళేశ్వరం నాశనం. మనం 2 లక్షల ఎకరాలు ఎక్కువ చూపించాడు. 16 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చేస్తుంటే కేవలం 18 లక్షల పార్కం అవుతుంది అని చూపించి డబల్ పైసలు డబల్ త్రిబుల్ చేసి ఖర్చు. దాంతోనే మొత్తం సర్వనాశనం అయింది మనం. లేకుంటే పకడ్బందీగా ఆచి తూచి పైసలు వేస్ట్ కాకుండా ఖర్చు పెడితే ఈరోజు మన ప్రభుత్వం చాలా మంచిగా ఉంటుండే, ఇంకా కూడా ఎక్కువ మనకి సంక్షేమ పథకాలు ఇచ్చే పొజిషన్ లో ఉంటుండే. ఇప్పుడు జీతాలు ఇవ్వలేని పరిస్థితి. ఇప్పుడు జీతాలు ఇవ్వాలంటే కూడా మనం కూడా మన బాకీ తీసుకొని వచ్చి జీతాలు ఇవ్వాల్సిన పరిస్థితి. అయినా ఖర్చు తక్కువ చేసి చాలా ఖర్చు తక్కువ చేసుకున్నారు. తక్కువ చేసుకుని బడ్జెట్ సమకూర్చుకొని మెల్లమెల్లగా అన్ని ఇచ్చిన హామీలను నెరవేర్చుకుంటూ పోతా ఉన్నారు. ఆర్టీసీలో ఫ్రీ, తర్వాత 500 గ్యాస్ సిలిండర్, 200 యూనిట్లు ఉంటే కరెంటు కూడా ఫ్రీ ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి అన్ని హామీలు నెరవేర్చినాం. ఇక మహాలక్ష్మి తెలివిగా తాగుడు తిరుగుడు షోకు లేదు, ఎక్కువ దుబారా ఖర్చు పెట్టరు, అన్ని మంచి లక్షణాలతోని అన్ని పొదుపు చేసుకొని పిల్లలను మంచిగా చదివించి మళ్ళీ మళ్ళీ పువ్వులు కొంటా ఉంటారు. అయితే మీకు చాలా అంటారు కదా కొంతమంది, అయ్యే వాళ్ళు ఏం లేదు, వాళ్ళు ఎట్లయినా మోసం చేయొచ్చు, తప్పది. ఎందుకంటే మీరు సమాజంలో ఉన్న అన్ని కులాలలో మీరు కూడా చాలా తెలివిపరులని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఇంకా మీకు ఇంకా బీసీ కులాలలో ఎవరు మన ఈడిగోలు అంటారు, ఈడిగోలకు అదేమంటారు కదా, సౌ దళాలకా ఎక్ దళాల్కా, సౌ దళాలకా ఎక్ దళాల్కా అంటే అట్లా వాళ్ళకున్నది వాళ్ళకున్నది, మీరేమంటారు లేదు. చాలా ఫెయిర్గా అన్ని విధాలు మీరు కష్టపడుకుంటూ పైకి ఎదుగుతూ ఉన్నారు. దానికి మనకు సహాయపడ్డది గతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం. మీకు అందరికీ తెలుసు. తర్వాత మీరు నేను అంటే ఒక విషయం అంటే కోపం రావద్దు, మనంతా ఈ కుల సంఘాలు అనేది లేకుండా అందరం కూడా కలిసిమెలిసి మనం అందరము అన్ని కులాల ఐక్యమత్యంతో మనం ఊళ్ళో ఉంటుంది. వేరే దగ్గర ఉండే కులాలు కానీ narayankhed నియోజకవర్గం మటుకు అందరం లేకుండే. ఇప్పుడు ఎవరైనా పెద్ద కుల పోతే ఓటు అవసరం పడితే పైసలు ఇస్తుంది, తర్వాత వాళ్ళకి ఏమైనా హాస్పిటల్ పోని లేకుంటే పెట్టుబడి కానీ అన్ని విధాలు మనకి ఇస్తుంది. అందరూ కలిసి కూడా వాళ్ళు కూడా పండుగలు పబ్బాలు ఏమైనా వస్తే వాళ్ళందరూ కలిసి కూడా కలిసి భోజనం చేస్తున్నారు, అందరూ కలిసి కట్టుగా ఉంటారు. కానీ బై ఎలక్షన్ రాగానే మన వ్యవస్థ narayankhed పూర్తిగా మొత్తం కుల సంఘాలను విడదీసి మొత్తం హరీష్ రావు గారు అనే బాధ్యత దానికి అని చెప్పి చెప్పారు.
అప్పుడు అందరూ చాలా మంది ఆయన చెప్పిన మాయమాటలకు అన్ని కులాలు చాలా మంది, లేకుంటే ఎస్సీలు ఎస్టీలకు కాంగ్రెస్ ప్రభుత్వం చేసినంత ఏ ప్రభుత్వం చేయలేదు. వాళ్ళు కూడా మొత్తం అక్కడ టీఆర్ఎస్ వైపు మొగ్గు చూపారు. మైనార్టీ సోదరులు కూడా మైనార్టీలకైతే కాంగ్రెస్ ప్రభుత్వం నెత్తి మీద పెట్టుకొని చూసినారు. అటువంటి వాళ్ళు కూడా మొత్తం టీఆర్ఎస్కే పోవడం జరిగింది. కానీ ఇప్పుడు అందరికీ అవగాహన వచ్చింది ఏంటంటే వాళ్ళు వాడుకొని వదిలిపెట్టే రాజకీయ నాయకులు టీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ నాయకులు అని చెప్పేసి గడ్డ పదంగా ఈ వేదిక మీద చెప్తా ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు చేయలేదు. మరి నిన్న మొన్న ఒక స్టేట్మెంట్ నేను చూసిన, ప్రెస్ మీట్ లో చూసిన, మొత్తం మీకు కులాల రాజకీయం చేస్తా ఉన్నారు. కులాల రాజకీయం చేస్తున్నారు వాళ్ళు. మేము కులాల రాజకీయం ఎప్పుడు చేయలేదు. ఎందుకంటే అందరికీ
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.